శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 60వ భాగము. సీతాదేవి రసాతలంలో ప్రవేశించిన మరునాడు రాముడు సభకు వచ్చాడు. వాల్మీకిని ఆయన శిష్యులను పిలిపించాడు. రామాయణ కావ్యగానమును కొనసాగించమని చెప్పాడు. రాముని ఆదేశం మేరకు కుశలవులు రామాయణ కావ్యమును శ్రావ్యంగా గానం చేస్తున్నారు. సీత రసాతలములో ప్రవేశించినది. అశ్వమేధయాగము పూర్తి అయినది. కానీ సీతను గురించి రాముని శోకమునకు అంతులేకుండా పోయింది. సీత ఈ లోకంలో లేదన్న భావనతో రాముడికి ఈ లోకమంతా శూన్యంగా తోచింది. రాముడికి మనశ్శాంతి కరువయ్యింది. తన దుఃఖమునంతా మనస్సులో దాచుకుని పైకి గంభీరంగా దైనందిన కార్యములను నిర్వర్తిస్తున్నాడు. యజ్ఞమునకు వచ్చిందా కిష్కింధావాసులను లంకానగర వాసులను తగిన కానుకలిచ్చి పంపించాడు. బ్రాహ్మణులకు దానాలు చేశాడు. మనస్సులో సీతను నిలుపుకుని అయోధ్యలో ప్రవేశించాడు. రాముడు తన జీవితంలో మరొక స్త్రీని పరిగ్రహించలేదు. సీతకు మారుగా ఒక బంగారు ప్రతిమను అచ్చు సీత రూపంలో తయారు చేయించాడు. భార్యతో చేయవలసిన యజ్ఞయాగములు క్రతువులన్నీ సీత యొక్క బంగారు ప్రతిమను పక్కన పెట్టుకుని సీత తన పక్కనే సజీవంగా కూర్చుని ఉన్నదని భావించుకుంటూ చేసేవాడు. ఆ ప్రకారంగా రాముడు 10,000 సంవత్సరములు రాజ్యపాలన చేశాడు. ఈ 10,000 సంవత్సరములలో లెక్కలేనన్ని అశ్వమేధయాగములు వాజపేయములు చేశాడు. దాన ధర్మాలు విరివిగా చేశాడు. అగ్నిష్టోమము, అతిరాత్రము, గోసవము మొదలగు యజ్ఞములను చేశాడు. ఇలా చాలా కాలము గడిచిపోయింది. రాముని రాజ్యంలో ప్రజలు, సామంతరాజులు ఎంతో సంతోషంగా ఉండేవారు. సకాలంలో వర్షాలు కూడా కురిసేవి. గ్రామములు, పట్టణములు, నగరములు ధనధాన్యములతో సమృద్ధిగా ఉండేవి. రాముని రాజ్యములో అకాల మరణములు లేవు, వ్యాధులు లేవు, కరువు కాటకములు అనర్థములు లేవు. అంతా సుభిక్షంగా ఉండేది. కొంతకాలానికి రాముని తల్లి కౌసల్య మరణించినది. ఆమె తదనంతరం సుమిత్ర, కైకేయి కూడా మరణించారు. వారు ముగ్గురు మరణించి స్వర్గంలో ఉన్న దశరథ మహారాజును కలుసుకున్నారు. రాముడు తన తల్లులు ముగ్గురికి కర్మక్రతువులు, జలతర్పణములు, దానధర్మాలు యథావిధిగా చేశాడు.
ఆ ప్రకారంగా రాముడు కొన్ని వేల సంవత్సరములు సుఖంగా రాజ్యపాలన చేశాడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 60వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.